హాయ్ హలో, ఇది మా ఇంటి వెనకాల ఉన్న చిన్న ప్లేస్ అండి. ఈ ప్లేస్లో నేను ఏం చేశానంటే కొంచెం మట్టి వేసి ఒక ఆరు నెలల కిందట ఈ మునగ చెట్టు తీసుకొచ్చి చిన్న సీలింగ్స్ తీసుకొచ్చి పెట్టేశాను. అది ఇప్పుడు ఆల్రెడీ కాయలు కూడా వస్తున్నాయండి. చూసారు కదా, గోడను ఆనుకొని పెరిగింది ఇది. ఈ ఆరు నెలల టైంలోనే దాదాపు నేను ఫస్ట్ హార్వెస్ట్ ఈరోజు చేశాను అన్నట్టు. ఎన్ని వచ్చినవి, ఆరు నెలలకి ఎంత వస్తున్నది అని విషయం మీకు చూపిస్తామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఒక్కొక్క కాయ సైజు కూడా చాలా బాగా వచ్చింది. జస్ట్ నేను దీనికి వాటరు, అప్పుడప్పుడు కొంచెం యూరియా ఫర్టిలైజర్ ఇలాంటివి ఇస్తున్నాను అంతే. చాలా బాగా పెరిగిందండి. ఇది నేను తీసుకొచ్చింది బయట నర్సరీ నుంచి, వెజిటేబుల్ నర్సరీ ఉంటుంది కదా, ఆ నర్సరీ నుంచి తీసుకొచ్చాను. ఇది పీకేఎం వన్ వెరైటీ అండి. పీకేఎం వన్ వెరైటీ చాలా బాగా ఈల్డింగ్ వస్తుందండి. మెయిన్ ఫీల్డ్లో కూడా ప్లాంటేషన్ చేసుకోవచ్చు.